సమంతను చూస్తే పాపం అనిపిస్తుంది. పాపం తను ఎన్నో తట్టుకున్నాయి. ఇప్పుడు తను చెప్పిన మాట నిజమైంది. ఇక చైతన్య సమంత విడిపోయాక సమంత చాలాసార్లు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో చెప్పడం జరిగింది. నేను చైతు విడిపోవడానికి కారణం బయట వ్యక్తి అని సమంత చాలాసార్లు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ బయట వ్యక్తి ఎవరో అర్థమైంది. ఇక ఎవరు? శోభితా ధూళిపాల. ఇక ఆ వ్యక్తి వల్లనే వీరు విడాకులు తీసుకున్నారనే వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక చాలామంది అప్పుడు సమంత డ్రెస్సింగ్ గురించి కామెంట్ చేశారు. కానీ సమంత డ్రెస్సింగ్ కన్నా ఇక శోభిత డ్రెస్సింగ్ చాలా చాలా వల్గర్గా ఉంటుంది. ఇక సమంత డ్రెస్సింగ్తో పోలిస్తే, హాట్ ఫోటోషూట్స్తో పోలిస్తే ఇక శోభిత చాలా ఎక్కువే. ఇక శోభితతో పోలిస్తే సమంత చేసేది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూస్తే ఇక అప్పుడు వీటికి డైవర్స్ అయింది సమంత డ్రెస్సింగ్ పరంగా కాదు. ఇక శోభితను యాక్సెప్ట్ చేశారంటే ఇక సమంత డ్రెస్సింగ్ వల్ల అయితే సమంత విడాకులు తీసుకోలేదు. ఇక నిజమేంటంటే ఇక చాలాసార్లు సమంత చెప్పినట్టు ఇక సమంత చైతన్య మ్యారేజ్ తర్వాత చైతన్య శోభితకి దగ్గర అవ్వడం వల్లనే వీరిద్దరికి విడాకులయ్యాయి అనే వార్తలు నిజమని ఇప్పుడు హాట్ టాపిక్గా జరుగుతుంది. ఇక ఈరోజే ఇక నిన్ననే సమంత చైతన్య ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఇక త్వరలోనే మ్యారేజ్ కూడా అనౌన్స్ చేస్తారని డేట్ కూడా రివీల్ చేస్తారు ఇక అక్కినేని ఫ్యామిలీ. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.